శ్రీ గురవే నమః. మనకెన్నో ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి, వాటికి సంబంధించి మనం జాగ్రత్తను వహించాలి అనుకుంటాం. అంటే జీవితానికి సంబంధించి, శరీరానికి సంబంధించి, ఆర్థిక స్థితికి సంబంధించి, లేదా భౌతికంగా ఈ సుఖాన్ని పొందాలి, ఈ విధంగా మనం జాగ్రత్త పడితే మన జీవితం బాగుంటుంది అని. అయితే ముందుగా తీసుకోవలసినటువంటి జాగ్రత్త, ముఖ్యంగా ఆలోచించవలసింది దేనికి మనం ఎక్కువ ప్రాధాన్యాన్ని ఇవ్వాలి అనే విషయంలో దీని యొక్క విశిష్టత సామాన్యమైనది కాదు అనేది మనం గ్రహించాలి. దేని గురించి అంటే శరీరం ఏదైతే ఉందో ఆ శరీర సంరక్షణ నిస్సందేహంగా అవసరమే, ముఖ్యమే. శరీరాన్ని కాపాడుకోవాలి, ఎందుకంటే ఇదే మనకు సాధనంగా వినియోగపడేది భగవత్ ప్రాప్తికి సంబంధించి శాశ్వతమైన ఆనందాన్ని పొందడానికి. మరి శరీర సంరక్షణకు, శరీరాన్ని భోగాలను అనుభవించడానికి ఉపయోగించుకోవడానికి తేడా ఉంది కదా. శరీరాన్ని సంరక్షించుకోవడం వేరు, కానీ ఆ శరీరంతో ఏవో సుఖాలను పొందాలనుకోవటం, ఆ ఇంద్రియాలతో ఏవో విషయాలను అనుభవించాలనుకోవడం, ఆ భోగమే ప్రధానంగా ప్రయోజనంగా, అదే జీవితానికి లక్ష్యంగా, లేదా మనం ఏవో కొన్ని సుఖాలనే పొందుతున్నాము, కొన్ని భోగాలే మనకు లభిస్తున్నాయి, ఇంకా ఎంతో ధనాన్ని కూడబెడితే, ఇంకా ఎంతో సంపదను మనం పెంచుకోగలిగితే ఇంకెన్నో భోగాలను అనుభవించవచ్చు కదా, ఇంకేదో గొప్ప స్థితిని పొందొచ్చు కదా, దీనిని ఏమంటారు అంటే శరీరాన్ని భగవంతుడిచ్చింది శరీరాన్ని సంరక్షించుకుంటూ ప్రకృతి ద్వారా భగవంతుణ్ణి ఆశ్రయించడం కోసం, ఆయన భక్తి చేయడం కోసం, ఆయన భజన చేయడం కోసం. ఎందుకంటే శరీరం అనిత్యం, శరీరం అశాశ్వతం, శరీరం అధ్రువం, శరీరం నశ్వరమైనది, క్షణికమైనది, ప్రాకృతమైనది. ఇది ఏ క్షణమైనా నశించవచ్చు. కానీ శరీరంతో మనం ఎలాంటి పనిని చేస్తాం, ఏ సాధనకు ఈ శరీరాన్ని వినియోగిస్తాం, దాన్ని అనుసరించి చూస్తే ఈ శరీరం చేసే ఉపకారం సామాన్యమైనది కాదు. ఈ అవకాశం మనకిచ్చేటువంటి ప్రయోజనం కూడా సామాన్యమైనది కాదు. అంటే ఎంత విశేషమైనటువంటి లాభాన్ని జీవుడు పొందాలనే సంకల్పంతో భగవంతుడు ఈ మానవ శరీరాన్ని ఇచ్చాడు అనే దాన్ని గ్రహించాలి. దేవదుర్లభమైనది ఈ మానవ శరీరం అంటే అర్థం, దేవతలకు ఉన్నటువంటి సంపదల ముందు మానవులు ఎంత సంపదను ఏర్పరచుకుంటే మటుకు అది ఏ మూలకు వస్తుంది, అది ఏ పాటి.
దేవతలకున్నటువంటి సంపదలు ఎన్నో లక్షల కోట్ల రెట్లుంటాయి మానవుడి కంటే. కానీ దేవతలు కూడా మాయను దాటడానికి వీలు లేదు, మాయాక్షేత్రంలోనే ఉంటారు. మరి మాయాధీనులుగా ఉండకుండా మాయను దాటడం కోసం, భగవంతుణ్ణి ఉపాసించడం కోసం, మాయాక్షేత్రాన్ని వీడి భగవద్ధామాన్ని పొందడం కోసం, శాశ్వతంగా భగవంతుడి సేవలో నిమగ్నం కావడం కోసం, ప్రకృతి బంధాన్ని తొలగించుకోవడం కోసం దుర్లభమైనటువంటి ఈ మానవ శరీరాన్ని కోరుకుంటారు. సురైరపి వాంఛితం మనుజదేహమిమం భువి దుర్లభం. మరి ఇటువంటి మానవ శరీరాన్ని భోగాల కోసం, లేకపోతే ఇంకేవో సంపదలను కూడబెట్టుకోవడం కోసం, అదే ప్రయోజనం, అదే లక్ష్యం, అదే జీవితం, అదే శాశ్వతం. ఏదో సాధించేశాం, ఏదో సాధించలేకపోయాం. శరీరాన్ని కాపాడుకోవడానికి, ప్రశాంతంగా బతకడానికి ఎంతవరకు అవసరమో అంతవరకు ఆలోచించడం తప్పు కాదు. ఆశ, దురాశ ఇవి రెండు హానిని కలిగిస్తాయి. ఒక విధంగా సంసారానికి సంబంధించి నిరాశ గొప్ప సుఖాన్ని కలిగిస్తుంది. నైరాశ్యం హి పరం సుఖం. ఎందుకని అంటే భగవంతుడి విషయంలో ఆశను కలిగిస్తుంది, భగవంతుణ్ణి విశ్వసించే విధంగా చేస్తుంది. భగవద్ విశ్వాసం బలపడితే జీవుడు శాశ్వతమైన ప్రయోజనాన్ని కలిగి ఉంటాడు, పొందుతాడు. అంటే ఎక్కడ మనం నిరాశకు గురవుతామో, ఎక్కడ మనకు దుఃఖం కలుగుతుందని తెలుస్తుందో, సుఖం దొరకదనే నిశ్చయం బలపడుతుందో, అదొక విధంగా శ్రేయస్కరమే, ప్రయోజనమే, లాభమే. ఎందుకంటే ఏ సంసారంలో మనం కోరుకునే, అంటే జీవుడు కోరుకునే దివ్యమైన సుఖం దొరకదో అక్కడ వెతుక్కునే పని లేకుండా అక్కడ నిశ్చయాన్ని వీడి భగవంతుడి దగ్గర మన మనస్సును పెడితే, ఈశ్వరీయ క్షేత్రానికి సంబంధించి మనం అభిముఖులమై సాధన చేస్తే శాశ్వతమైన ఆనందాన్ని పొందగలుగుతాం. అక్కడ మనం తప్పనిసరిగా మన లక్ష్య సిద్ధిని సాధించుకోగలుగుతాం. మరి ఏ క్షేత్రంలో మనకు నిష్ఠ ఉండాలో, ఏది మనకు సంబంధించిందో, ఏది మనకు పరమ ప్రయోజనమో ఆ నిశ్చయాన్ని బలపరిచేందుకు సంసార క్షేత్రంలో, మాయాక్షేత్రంలో కలిగే చేదు అనుభవాలు మనకు పరమోపకారాన్ని చేసేవి. అంటే మనల్ని వంచించేవి కావవి.
మన మత్తును వదిలించేవి, మనల్ని అప్రమత్తులను చేసేది, మనం జాగరూకతతో ఈశ్వరీయ క్షేత్రానికి సంబంధించి పరమలాభాన్ని పొందడానికి దోహదపడేవి. అందుకని చెప్పి మానవ శరీరాన్ని శ్రేష్టమైనదిగా తెలుసుకొని అల్పమైనటువంటి వాటి కోసం ఆరాటపడకుండా అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం అని అంటున్నాడు భగవంతుడు. అంటే అంతంతో కూడిన వాటి కోసం ఎందుకు ఆరాటపడటం? శాశ్వతంగా ఉండే వాటి కోసం ఆరాటపడాలి. శాశ్వతమైన ప్రయోజనాన్ని పొందడం కోసం తపించాలి, దానికోసం పరిశ్రమించాలి. నోద్యమా భూతిహేతవ తస్మాద్యతేత పుణ్యేషు యైచ్ఛేన్ మహతీం శ్రియం అంటున్నారు పరాశర మహర్షి. కాబట్టి ఈ సాధారణమైనటువంటి సామాన్యమైనటువంటి అవి ఎంత గొప్పవనిపించినా కానీ, ఎంత గొప్పవిగా కనపడినా కానీ, ఈ సంసారానికి సంబంధించి భౌతిక జగత్తుకు సంబంధించినటువంటి సంపద ఏదైతే ఉందో ఇది అల్పమైనదే. ఎందుకంటే శాశ్వతమైనది కాదు, నశ్వరమైనదే. కానీ దివ్య క్షేత్రం ఏదైతే ఉందో, ఈశ్వరీయ క్షేత్రం ఏదైతే ఉందో, మరి ఆ దివ్య జగత్తుకు సంబంధించి జీవుడికి ఏదైతే సంబంధం ఉందో అది శాశ్వతమైనది. ఆ సంపద గొప్పది. అంటే భగవంతుడి విషయంలో మన హృదయంలో అనురాగం ఏదైతే ఉందో, అట్లానే భగవత్ సేవ ఏదైతే ఉందో, భగవంతుడికి మనల్ని మనం సమర్పించుకోవడం, అంటే మన మనస్సును బుద్ధిని ఆయనకు దగ్గర చేసుకోవడం, ఆయనతో ఆత్మీయతను కలిగి ఉండటం, ఆయనే మన సర్వస్వంగా తెలుసుకోవడం, వాస్తవంగా భగవంతుడి మీద మన హృదయంలో ఏదైతే భక్తి ఉంటుందో, భావం ఉంటుందో, పరమానురాగం ఉంటుందో, సా పరానురక్తిరీశ్వరే అని శాండిల్య మహర్షి ఏదైతే భక్తి గురించి చెప్పారో, ఆ పరానురక్తి, ఆ పరమానురాగం, ఆ మమత భగవంతుడి విషయంలో హృదయంలో మమత, అది భక్తి. అనన్య మమతా విష్ణౌ మమతా ప్రేమ సంగత భక్తిరిత్యుచ్యతే భీష్మ ప్రహ్లాదోద్ధవ నారదై. ఈ సంపదను పెంచుకోవాలి, ఈ సంపద గురించి ఆరాటపడాలి. ఎందుకంటే మిగిలినవన్నీ కూడా భౌతికమైనవి, ప్రారబ్ధాన్ని అనుసరించి కలిగేవి కలుగుతాయి, తొలగేవి తొలగిపోతాయి. ఎందుకంటే ఎంత కష్టపడినా కానీ సంసార క్షేత్రంలో ఖచ్చితంగా ఇది జరుగుతుంది అని చెప్పడం సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే ముందు శరీరం ఉండాలి కదా వాటిని అనుభవించడానికి. శరీరమే అనిత్యమైనది, అశాశ్వతమైనది. మరి ఆ భోగాలన్నా వదిలిపెట్టాలి.
శరీరం అన్నా వదిలిపెట్టాలి. శరీరాన్ని ఏమన్నా శాశ్వతంగా కలిగి ఉంటామా సదా అనుభవించడానికి, లేకపోతే అదే మన సుఖం అనుకోవడానికి? వేరే వస్తువులు కానీ, సామగ్రి కానీ, పదార్థాలు కానీ ఏ ఉన్నా కానీ లేకపోయినా కానీ శరీరం అయితే శాశ్వతంగా ఉండదు కదా. మరి మన స్వరూపాన్ని మనం మరిచిపోయి ఈ శరీరమే నేను అనుకుంటే అదే అజ్ఞానం కదా. నేను జీవుణ్ణి, నా సంపద ఇది, నా సంబంధం భగవంతుడితో, నాకు కావలసిన సుఖం పుష్కలంగా ఆనంద స్వరూపుడైన భగవంతుడి దగ్గర దొరుకుతుంది. ఆయన నా హృదయంలోనే ఉన్నాడు, నాతోనే ఉన్నాడు, నాలోనే ఉన్నాడు, నన్ను వీడి ఉండడు. సదా ఆయన తన అనుగ్రహాన్ని చూపిస్తున్నాడు. ఆయన మీద నేను ప్రేమను పెంపొందించుకోవాలి, ఆయన కృపను దూరం చేసుకోకూడదు, ఆయన అనుగ్రహాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ లక్ష్యం ఏదైతే మనం కలిగి ఉంటామో, మన స్వరూపాన్ని తెలుసుకొని ఆయనకు అభిముఖులం అవ్వాలనే విషయంలో ఇది మన జీవితానికి ప్రయోజనాన్ని కలిగించేది. మిగిలినవేవో ప్రయోజనమని ప్రధానమని వాటి గురించి చింతించడమే రోగం. ఎందుకంటే చింతను మించిన రోగం లేదు, నిశ్చింతను మించిన ఆరోగ్యం లేదు. చింత భవరోగాన్ని పెంచుతోంది, చింత ఆధులను వ్యాధులను కలిగించేది. మరి చింత మంచిదేనా? నిశ్చింత భవరోగాన్ని తొలగిస్తుంది. నిశ్చింతితైర్భగవానేవ భజనీయ. శరీరాన్ని జీవుడు వదిలిపెట్టిన తర్వాత చితి శరీరాన్ని దహిస్తుంది, అది చాలా మంచిది. కానీ బతికుండగానే, ప్రాణం ఉండగానే శరీరాన్ని చింత దహిస్తుంది. మరి చింత ఎంత చెడ్డది. కానీ వేరే వేరే విషయాలకు సంబంధించినటువంటి చింతను మించిన, అంటే మనం దేని గురించి అయినా సరే భౌతికమైనటువంటి విషయాల గురించి తీసుకోవలసిన జాగ్రత్తలు తీసుకోవాలి తప్ప మానసికంగా చింతించకూడదు. అదేదో పెద్ద సమస్య అని, అంతకు మించిన బాధ ఇంకొకటి లేదని, ఇదే దుస్థితి అని లేదు. కర్మానుభవంలో భాగంగా కష్టసుఖాలు కలుగుతూ ఉంటాయి. ఎంత గొప్ప వాళ్ళకైనా క్లేశాలు కలుగుతూ ఉంటాయి. గడచిన జన్మలు అనేకం, అనంత జన్మలు గడిచాయి. మరి దానికి సంబంధించినటువంటి పాపపుణ్యాలకు సంబంధించినటువంటి అనుభవం ప్రారబ్ధ రూపంలో భగవంతుడు కొంత మాత్రమే ఇస్తున్నాడు, అమితమైనటువంటి దయతో, అపారమైన కృపతో. కాబట్టి ఇది ఆయన కృప, ఆయన అనుగ్రహం అని చెప్పి కృతజ్ఞతను కలిగి ఉండాలి. మనకు కలిగే అనుభవం చాలా తక్కువ దుఃఖానికి సంబంధించి, పాపానికి సంబంధించి. భగవంతుడు దయతో ఎంతో తగ్గించాడు, కొంచెం మాత్రమే ఇస్తున్నాడు. మరి అంత సంచితాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ అనుభవాన్ని ఇవ్వాలనుకుంటే దాన్ని మనం అనుభవించి తీరాల్సిందే అనుకుంటే అసలు మానవ జన్మే దొరకదు కదా. మరి ఇంత ఉపకారాన్ని భగవంతుడు చేశాడు, ఆయనకు దగ్గర చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు, ఆయన్ని ఆశ్రయించమని మరి పురాణాలు కానీ, వేదాలు కానీ, మహాపురుషులు కానీ, శాస్త్రాలు కానీ అవి ఘోషిస్తోంది. అంటే వాళ్ళందరి వచనం మనకు హితాన్ని చెప్తోంది, భగవంతుణ్ణి ఆశ్రయించమని ప్రేరేపిస్తున్నాయి. కాబట్టి భగవంతుణ్ణి శరణు వేడటం, ఆయన్నే మన సర్వస్వంగా తెలుసుకోవడం, ఇది మన జన్మకు లాభం తప్ప వేరే ఇంకేవేవో మనకు ప్రయోజనం అని వాటి గురించి మదనపడటం, ఆరాటపడటం, చింతించడం, అనవసరపు సమస్యలను కొని తెచ్చుకోవడం. చింతను మించిన సమస్య లేదు, నిశ్చింతను మించిన పరిష్కారం లేదు. మరి నిశ్చింతగా ఉండాలి అంటే హరిచింతన చేయాలి. భగవంతుడి దగ్గర మనస్సును పెట్టకుండా నిశ్చింత ఎలా దొరుకుతుంది? చింత ఎలా దూరం అవుతుంది? చింతించడమే చింతకు పరిష్కారం కాదు కదా, చింతలను పెంచుకోవడం. కాబట్టి మనస్సును మలినంగా చేసుకునే ప్రయత్నం మనిషికి ప్రశాంతతను కలిగించదు. మనస్సును నిర్మలంగా చేసుకునే ప్రయత్నమే పాపాలను నిర్మూలిస్తుంది, మనస్సును పరిశుద్ధంగా చేస్తుంది, ఈశ్వరీయ క్షేత్రానికి మనస్సును తీసుకెళ్తుంది, దివ్యమైనటువంటి అనుభవాన్ని ఇస్తుంది, శాశ్వతమైన లాభాన్ని కలిగిస్తుంది. కాబట్టి మన శ్రేయస్సు విషయంలో మనం తప్పకుండా శ్రద్ధను వహించాలి. హరయే నమః, గురవే నమః.